Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారంటే నేను చాలా చాలా బాగున్నాను. సో మన ఆడవాళ్ళకి ఎప్పుడు పనులే ఉంటాయి. అసలు ఇలా కూర్చుందామంటే ఏదో ఒక పని, అందులోనూ పిల్లలు ఉంటాయి అయితే అసలు ఇంకా చెప్పలేమండి, ఎన్నో పనులు ఉంటాయి. సో నేను ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ నేను చేసే పనులు ఏంటో మీకు చూపిస్తాను, క్లియర్గా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, subscribe చేయండి. సో నేను ఫస్ట్ అయితే గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నానండి. ఈవినింగ్ కదా, ఇల్లంతా ఊడ్చుకున్నాను. ఆ తర్వాత గిన్నెలన్నీ తోముకొని కడిగేసుకున్నాను. తర్వాత షింక్ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే చేసుకుంటేనే బెస్ట్, లేకపోతే మళ్ళీ దోమలు లాంటివి వస్తాయి కాబట్టి గిన్నెలు తోమగానే వెంటనే షింక్ కూడా క్లీన్గా కడిగేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా బుట్టలో గిన్నెలు ఉంటాయి కదా, అవి వాటర్ అన్నీ పోయిన తర్వాత నేను జమాయించుకుంటాను. ఇంకా ఎక్కువ చెప్పాలంటే నాకు తోమడమే ఇష్టము జమాయించడం కంటే. సో ఇంకా టమాటా కర్రీ ఉందండి మార్నింగ్ చేసింది. ఇంకా తర్వాత పెసరపప్పు టమాటా అయితే వండానండి నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి. సో ఇలాగా టైట్గా అంటే ఇలా గట్టిగా ఉంటేనే మా వారికి ఇష్టం అనమాట. సో అదైతే అయిపోయింది. తర్వాత రైస్ అయితే పెట్టాను స్టవ్ మీద. తర్వాత పొయ్యి మీద బండ మొత్తం ఇలా బట్టతో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ టైంలోనే అంతా కడిగేస్తుంటాను, కాకపోతే ఇప్పుడు లైట్గా తుడుచుకుంటున్నాను, కొన్ని కొన్ని అంట్లు పడతాయి కదా. సో అవన్నీ అయితే క్లీన్గా చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే అన్నం ఎప్పుడైనా కుక్కర్లోనే వండుతానండి. ఈ కలపడాలు గంజి వంపడాలు అలాంటివి ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి నేనైతే ఎప్పుడూ కుక్కర్లోనే వండేస్తుంటాను. చక్కగా టూ విజిల్స్ వచ్చేసి అన్నం అయితే మనకు మెత్తగా పొడి పొడిగా సాఫ్ట్గా అవుతుంది. నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతానండి. ఈవెన్ బగారా రైస్ కూడా కుక్కర్లోనే వండేస్తాను. ఆ తర్వాత మా కన్నెగాడికి అన్నం తినిపించాలి కాబట్టి అన్నం అయితే తీసుకొని దాన్ని ఇలా గ్లాస్తో మంచిగా ఇలా మెత్తగా ఒత్తాలండి. ఇలా చేయటం వల్ల మంచిగా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. తర్వాత కొద్దిగా పప్పు, కొద్దిగా ఉప్పు, అందులోనే కొద్దిగా పెరుగు, కొద్దిగా వాటర్ పోసుకుంటూ తనకి ఎలా అంటే మెత్తగా లిక్విడ్ లాగా కాకుండా లైట్గా కొంచెం మెత్తగా లూజ్ లూజ్గా చేస్తానండి. అందులోనే నేను కొద్దిగా తనకి నెయ్యి కూడా వేస్తానన్నమాట. సో నెయ్యి తింటే మంచిది కదా. సో నెయ్యి కూడా వేసి మంచిగా కలిపేసుకుంటాను. ఇలా కలిపేసుకొని ఇంకా తనకైతే తినిపించడానికి అయితే వెళ్తున్నానండి. తను తినేటప్పుడు ఒకసారి మంచిగా తింటాడు, ఒకసారి తినడు. ఇంకా వాడితోనైతే అసలు చెప్పలేను, ఫుల్ టార్చర్. ఇంకా దగ్గు రాకముందుకి దగ్గు అంటాడు, ఎందుకంటే వాటర్ ముంగడ పెట్టాలని చెప్పేసి. ఇంకా తర్వాత పిల్లలు అయితే లోపల ఫ్రెండ్స్తో అయితే బెడ్రూమ్లో ఆడుకుంటున్నారు. బెడ్ ఎన్నిసార్లు సదిరినా అట్లనే చేస్తారు ఇంకా పిల్లలైతే. మా కన్నయ్య చూడండి హాయ్ అని చెప్తున్నాడు. సో పిల్లలైతే ఇలా ఆడుతున్నారు. ఈవినింగ్ నా పని మొత్తం అయిపోయింది. వీడియో నచ్చిందా ప్లీజ్ subscribe చేయండి.